హాయ్, నమస్తే. దాదాపు ఎమ్మెల్సీలు ఆరుగురు నైట్ కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు అనేది ఒక ఇవాళ ప్రత్యేక వార్త. దాని గురించి ఏం చెప్పాలంటే, ఈ కాలంలో రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు స్వార్థంతో ఉన్నారు. ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీలకు పోవద్దు. ఒకవేళ పోతే, ఆ పార్టీని నమ్మి పోతే, ఆ పార్టీ వల్ల నిజంగా తెలంగాణలో అభివృద్ధి జరుగుతుందనే నమ్మకంతో పోతే రాజీనామా చేసి పోవడం ఒక మంచి గుణం. ఆ సాంప్రదాయం లేకుంటే ఒక చట్టం అన్న తీసుకురావాలి. ఇంతకుముందు కే ఇంతకుముందు కేసీఆర్ గారు ఫస్ట్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదలు పెడదాం. <clears throat> యాక్చువల్గా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఒక పద్ధతి ఫాలో అయితే ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అదే విధంగా ఫాలో కావాల్సిన పరిస్థితి వచ్చేది, లేకుంటే ప్రజాగ్రహానికి లోనయ్యేది. కానీ కేసీఆర్ గారు అప్పుడు కూడా ఆయన చేసిన మిస్టేక్ ఏంటంటే ఆపోజిట్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తీసుకోవడం, డైరెక్ట్ మంత్రి పదవి ఇవ్వడం పట్ల ఇప్పుడు ఎంత చేసినా, ఒకవేళ ఎన్ని విమర్శలు చేసినా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు అనే ఒక క్వశ్చన్ వస్తుంది. దానికి ఆన్సర్ చెప్పుకోలేని పరిస్థితిలో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉంది. అందుకే ఖచ్చితంగా నెక్స్ట్ రాజకీయ పార్టీలు కూడా బతికి బ- ఆ, బయటపడాలంటే ఖచ్చితంగా ఒక చట్టం అనేది తీసుకురావాలి. కేంద్రం కూడా ఆలోచించాలి. ఆ కేంద్రంలో ఉన్న అన్ని పార్టీలు, జాతీయ పార్టీలు కూడా ఆలోచించాలి. కంపల్సరీ ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలకు పోవాలనుకుంటే రాజీనామా చేసి వెళ్లాల్సిందిగా ఒక చట్టం తీసుకురావాలి. ఇమ్మీడియట్గా వాళ్ళ ఎమ్మెల్యే పదవి కానీ, ఎంపీ పదవి కానీ, ఏ పదవులు ఉన్నా ఇమ్మీడియట్గా అనర్హత ఆ, అయ్యేటట్టు చేస్తేనే ఈ ప్రజాస్వామ్యం బతుకుతుంది. లేకుంటే మాత్రం ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. తెలంగాణలో ముఖ్యంగా ఏంటంటే పవర్ను పట్టుకొని రాజకీయం చేసే నాయకులే ఉన్నారు తప్ప పవర్కు వ్యతిరేకంగా ప్రజల కోసం కొట్లాడే నాయకులు కరువైపోయారు. ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంది. ప్రభుత్వంతో ఉంటే ఏదైనా పనులు చేసుకోవచ్చు అనే పరిస్థితి ఉంది కాబట్టి, ఎందుకంటే ఇంతకుముందు కూడా అదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతుంది, రేపు కూడా అదే జరుగుతుంది. ఇటువంటి చట్టాలు అయితే ఆ, త్వరగా తీసుకురావాలని మనం కోరుకుందాం. ప్రజాస్వామ్యం బతకాలని కోరుకుందాం. జై తెలంగాణ.